Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరూ మంచిగా, మేమైతే వస్తున్నాం. అందరికీ good morning also, good evening also. ఓ Kriyansh అటు పోకు. ఏడనేమో స్వప్ననేమో మన సోఫా మీద ఉండే కవర్లన్నీ విండేస్తుంది. చాలా రోజులు అవుతుంది ఆ విండక. ఈ పైన దుమ్ము బాగా పడుతుంది, ఎందుకంటే ఈ గాలి వస్తుంది చూసినావా, ఆ గాలి ఈ విండోస్ నుంచి లోపలికి వెళ్ళిపోయి మొత్తం పడతా ఉంది. అందుకని చెప్పేసి ఆడికెళ్ళి ఈడి దాకా మొత్తం అన్ని విండేసింది.
ఇక డ్రెస్సులు వేసుకొని వచ్చిన.
చాలా గ్రేట్. ఓ నువ్వైతే ఇగో మా అయ్యో వీడు చూసినావా ఇట్లుంటుంది వీని పని. ఇక వీళ్ళిద్దరు ఇక చెప్పనీకి మాటలు లేవన్నట్టు, మాట్లాడుకోవటాలు లేవు, మాటలు లేవు అన్నట్టుంది అలా పరిస్థితి. ఇగో నాకు ఇక్కడ అమ్మా చాలా ఘోరంగా తాకింది. పొద్దుగున మేకలు తీసుకురావడానికి అని చెప్పేసి కరకపట్ల పోయినాం కదా, ఆడ మేకను చిన్న మేకను పడుతూ ఉంటే ఆడ ఒక సీకు తగిలింది. ఎట్లా అయింది చూడు పరిస్థితి, అమ్మో గాడ్. సో దీనికైతే ఆయింట్మెంట్ స్వప్న పెట్టింది.
సూపర్.
ఇంకో ఇట్లుంది పరిస్థితి. ఓ my God. So ఏ క్రియాంశ అదేం చేస్తున్నావురా? ఇగో పిల్లల పరిస్థితి చూడు, పొట్టు పొట్టు ఆడుతురు. చాలా జాగ్రత్త. ఎవరు అట్లా చూసుకుంటూ పోతావు, ఏమన్నా అట్లా చూసుకుంటూ పోతావు? ఏ క్రియాంశు లే రే నాని
అవన్నీ తీసుకురా.
తీసుకురారా.
తిన్ను వద్దు నాన్న,
ఏ చిన్న ఆడిపోదురా, ఆడు అస్సలు ఇపోద్దు, నల్లినా ఇపోద్దు, ఓకేనా? అవ్వ ఆడిపోవచ్చు కానీ దేనికి తెలుసా, వాడుకోనికి మాత్రమే.
ఆడిపోచా.
ఇప్పుడు నీకేం పని ఉంది మరి? ఆడిపోవచ్చు అని ఎందుకు అడుగుతున్నావురా?
ఉత్తుతానే టైం పాస్.
వద్దు, ఇప్పొద్దు, వాటర్ ఇప్పొద్దు.
అమ్మనే తెయ్యమ్మా, నువ్వు కష్టం చేస్తున్నావు తెయ్య.
అనలేయమ్మ బంగారం అనలేయమ్మ. చూడరా తమ్ముడు ఎట్లా పని చేస్తుండు, నువ్వేం చేస్తున్నావు చూడరా. అట్లా గుడ్ బాయ్ రా క్రియాంశ్, గుడ్ బాయ్ నాన్న, వెరీ గుడ్ బాయ్. క్లాప్స్ కొట్టుకుంటున్నావు నువ్వు. Wow, very good very good very good. మొత్తం కంప్లీటా?
పిండుడు అయిపోయింది. రేపు ఎండినాక తీసుకొని వీటి మీద వేసుకోరు.
అందులో వేసుకోర్రి. క్రియాంశ్ రే అందులో పోదురా, బయటికి రా. స్నానం చేయవా నువ్వు? గాలి బాగా వస్తుంది, అటుకి తిన్నాడు.
ఆనిగా ఒరేయ్ లేవురా, అవి పిండిన బట్టలు రా.
పిండి పిండి మధ్యాహ్నం ఇచ్చిన పిండి నువ్వు.
ఏ పిండి? పోతే పోతే ఇక నిన్ను చూసి తమ్ముడు ఉతికిన బట్టల మీద మొత్తం కూర్చుంటున్నావు, వాడికి ఏకంగా గుంజుకొని పోతున్నావు. నాని లేవురా, అవి పిండిన బట్ట వేరే చాప వేసుకుని అటు పక్క కూర్చోరు. లే వద్దు.
నేను అత్త నేను తీసా, నేను వీడియో తీసా.
చిన్నేమో పొట్టు పొట్టు సైకిల్ దొక్కుతున్నాను. నువ్వేం తీసావు?
అది ఆ రోజు తీసా కూడా, ఆ రోజు అయిపోయింది.
ఏ రోజు తీసినావు? ఏ రోజు? హాయ్ ఫ్రెండ్స్ అని తీస్తావా? సరే సాయంత్రం వీడియోకి నువ్వే తీయి, సరేనా?
ఇప్పుడు తీసా.
ఇప్పుడు తీసి ఏం చేస్తావు? ఈరోజు మా ఇంట్లో వచ్చేసి పప్పు. నిన్న అంటే నిన్న మంచిగా నాన్ వెజ్ అయింది కదా, అందుకని ఈరోజు పప్పు చేస్తున్నా. మా ఇంట్లో ఎన్ని బాసాలు తోమినా మళ్ళీ ఇవి కామన్ పడుతూనే ఉంటాయి. చిన్న చిన్నవి అయితే మరీ ఘోరంగా పడుతున్నాయి ఈ 2-3 రోజుల నుంచి. పప్పు అయితే ఇక్కడ మసులుతుంది, ఇంకా బాసాలు ఉన్నాయి, బాసాలు తోముకోవాలి. ఇల్లంతా అంగడ అంగడవుతుంది, పిల్లలు ఉన్నప్పుడు అంతే కామన్. ఇంకా ఇక్కడ నాని పాపని కట్టేసుకుంటా చిన్ను ఆడుతూ ఉంటే వాడు వెనకాల ఇంకా పోయి వాడు కొడుతూ ఉన్నాడు చిన్నుని. సిరిసనేమో వాడు కూర్చొని ఎల్లిపాయలు పొట్టు తీస్తుంది. అల్లం ఎల్లిగడ్డ అయిపోయింది. మా ఇంట్లో ఎల్లిపాయలు ఎప్పుడో తీసుకున్నాం కానీ అవి కూడా సగానికి వచ్చినాయి. కిలో కూడా ఉండే కదా సిరిసి ఇప్పుడు అవి.
అయినాయి. అంటే మనం తాలింపులకి తీసినాం కదా,
పప్పులకి అందులో కిందకి వాడినాం కాబట్టి తక్కువైంది. అల్లం కూడా తక్కువైంది. అల్లం కూడా బాగా చాయ్లో మంచిగా వాడినాము, అందుకే అది తక్కువైంది. ఇప్పుడు ఈ అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీయాలి. బట్టలు ఉన్నాయి, మన పని ఉడుసులు శిర్ష. ఈరోజు అయితే మరీ ఘోరంగా ఉంది, మస్తు లేజీ ఉంది కదా,
నేను స్నానం కూడా చేసుకోలే ఈరోజు.
స్నానం చేయలేము, మబ్బు మబ్బు వేషాలు, అసలు పని ఏ బుద్ధి అయితే లేదు, కానీ తప్పదు చెయ్యాలి.
చేసుకోవాలి. రోజు సాయంత్రం అవుతుందిగా, బట్టలు ఇప్పుడు ఉతికేసినాం అనుకో సాయంత్రం అంతా పని ఉండదు, తిని కోసేపు పడుకోవచ్చు ఇక. అవు ఆయనకేమైంది?
ఏదో ఒక పని ఏదో ఒక పని అనుకుంటూనే ఉంటాం. మాకు వీళ్ళిద్దరు కొట్లాడుతారు దానికోసం. ఈ చిన్న కొద్దిసేపు చిన్న చిన్న కొద్దిసేపు ఇచ్చేసి అయిపోయి వాడు అలిగి అందులోకి కలిసి అమ్మవాడు చూసిన శిర్ష ఆ కవర్లో గోధుమలు ఉన్నాయి, గోధుమలు కాదు అవి.
వడ్లు ఉంటాయి, వడ్లు వడ్లు
అయ్యో అమ్మ ఏం పని క్రియాన్స్ ఇది?
ఇగో
మాకు పని లేదని చెప్పి ఇంకా నువ్వు ఈ పని పెడుతున్నావా? ఏది మళ్ళీ అబ్బా ఎక్కిరిస్తున్నావు ఇంకా. మళ్ళీ అండ పోతుంది, మళ్ళీ అండకెళ్ళి వద్దు క్రియాన్సిగా ఇకరా. కుంకుమ ఎన్నో ఊరుకోవాల్సిన శిరీష వీడు మళ్ళా
మళ్ళీ రుద్దుకుండా
వాళ్ళు మళ్ళీ 1 పాయింట్కి అంత అంటింది.
డ్రెస్సింగ్ టేబుల్ కాడికి పోయిండు మొన్న. డ్రెస్సింగ్ టేబుల్
నువ్వు పొట్ట తీస్తున్నావా లేకపోతే ఎండలో పెట్టేది అందుకని తీస్తున్నావా?
ఎందుకు?
అంత మెల్లగా తీస్తున్నావు అందుకని అంటున్నా.
ఓహో ఇట్లా ఇవన్నీ ఒలుస్తున్నా, ఇవి ఒలుస్తున్నా.
ఎండలో పెట్టనీకయ్యా అవి కొన్ని తీ మళ్ళీ తాలింపులకి, తాలింపులకి లేవు.
ఎట్లుంది పప్పు?
పప్పు సూపర్ ఉంది.
కానీ అసలు ఏం కనిపిస్తలేరా వీళ్ళిద్దరు కనిపిస్తారా? కొంచెం అని కొంచెం కనిపిస్తారు, కానీ ఏం చేయలేం. లైట్ ఉంటేనే మన ఇంట్లో వెంటిలేషన్ ఉంటుంది, లైట్ లేదు కాబట్టి ఏం చేయలేం.
కరెంట్ లేదుగా.
మా ఇంట్లో వచ్చేసి పప్పు, సప్న పప్పు, సప్న పప్పు,
ఇంకేం లేవా?
సప్న పప్పు అంటే ఫేమస్. ఫేమస్ అంటే
స్వప్న
<laughs> దాంతోపాటు ఈ కుండల ఇదేమంటారు దాన్ని,
ఎగ్.
ఎగ్గు. ఒక్కొక్క ఎగ్ వేసి ఇచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉండే. మనిషికి ఒక్క ఎగ్గు. షగర్ నీ ఎగ్ ఎట్లుంది?
బాగుంది ఇది. ఉప్పు కారం మస్తు కలిసింది అలా.
సూపర్ ఉంది కదా. మరి బయట ఏం వేసినారు అవన్నీ?
అది తలకాయ అది.
తలకాయ ఇంకా అయిపోలేరా నీ తలకాయ? ఏ బాపాజీ తినేసినావా?
తిన్నా.
ఫుల్ హ్యాపీగా ఉన్నావు ఇవాళ.
ఎందుకు?
ఇష్టమైన కొనుక్కొస్తే అట్నే ఉంటుందట, అవునా కదా?
అబ్బో. దా తిన్నా.
తిన్నావా నువ్వు? పోదాం ఇక.
2:30 అయిపోయింది.
2:30 పోదామా?
అయిపోయింది.
రైట్, ఓకే డన్, వస్తున్నా.
శివాని బాగున్నావా?
బాగున్నా.
ఇప్పుడే వస్తున్నావా?
ఇప్పుడే వచ్చింది మా కోడలు అన్నట్టు శివుడు.
ఈయన పోయి ఎక్కించుకొని వచ్చిండు. మొన్న అక్క వచ్చింది కదా, అక్క వాళ్ళ సెకండ్ పాప.
అక్క వాళ్ళ రెండో కూతురు, సెకండ్ పాప, రైట్.
అక్కకి మొత్తము ముగ్గురు పాపలు, ఒక బాబావు.
ఒక బాబు, ఈమె సెకండ్ ఆమె.
ఇగో ఈమె సెకండ్ ఆమె. ఈమె పేరు శివాని, కానీ ఈమెని రౌడీ రౌడీ అని పిలుస్తారు.
రౌడీ లెక్క చేస్తుంది అన్ని. అయితే హైట్లో మేము ఇద్దరం ఒకటే ఉంటాం అన్నట్టు. మాకేం ఉన్నది, మా అక్క, నేను, మా శివుడు ముగ్గురు. సో హాలిడేస్ మొత్తం శివుడు ఈయనే ఉంటాడు, శివుడు మొత్తం ఈయనే ఉంటాడు.
ఈయనే.
బ్యాగేజ్ మొత్తం లగేజ్ మొత్తం చదువుకొచ్చింది. నీకు గుడ్ న్యూస్ చెప్పాలి ఇంకోటి, అక్క మీకు హాయ్ చెప్పింది ఫస్ట్ పక్క
ఇంకోటి ఏంటి? అరే చీరలు మావి కూడా పంపించిందా?
ఏమో నాకేం తెలుసు.
నీయే పంపించింది.
అయితే ఇది చెల్లె చీర. అంటే అక్కకి తెలిసిన వాళ్ళు ఎవరు ఆన్లైన్లో అమ్ముతారంట. మాకు ఫొటోస్ పంపిస్తే నేను పంపించిన ఈ చీరలు. ఇంగో ఈ చీర నాకు శీర్షకి, ఇదేమో జ్యోతి తీసుకుంది.
ఎప్పుడు జ్యోతి కలర్లు జ్యోతి లెక్కనే ఉంటాయి ఎప్పుడు ఆ కలర్లు.
ఈ కలర్స్ మాకు మంచిగా అనిపించినాయి, మాకు దగ్గర లేవని చెప్పేసి మేము ఈ చీరలు తీసుకున్నాం.
అత్తమ్మ మీ గ్రీన్,
నేను ఏం తీసుకోవాలి?
ఈ గ్రీన్.
గ్రీన్ తీసుకోవాలా?
వీళ్ళు ఆన్న డిసైడ్ చేసి తెలుసా, ఇదేమో పెద్దత్తమ్మకి, ఇదేమో చిన్నత్తమ్మకి, ఇదేమో పిన్నికి అని చెప్పేసి ప్యాక్ చేసి, ఇదైతే అలా మంచిగా ఉంటాయి అని చెప్పేసి ఆనే మాట్లాడుకోరు. అరే వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు ఊహించుకొని మాట్లాడుకోరు ఆల్రెడీ.
అయితే కట్టుకోక ముందుకే వీళ్ళు ఊహించుకున్నారు అనమాట. అవి దేనికైనా ఫంక్షన్కి పనుకో అంటే మంచిగా ఉన్నాయి అని చెప్పేసి బుక్ చేయించినాము. మంచిగా ఉన్నాయి.
ఈ శారీస్ నాకు అప్పుడే వచ్చినాయి తెలుసా, మనం శారీ పెట్టినప్పుడే వచ్చినాయి. అప్పుడు ఫొటోస్ వచ్చినాయి గుజరాత్ నుంచి, నాకు సూరత్ నుంచి ఫొటోస్ వచ్చిండే.
మనకు వచ్చినాయి
కానీ ఇక మనం స్టాప్ చేసినాం కాబట్టి ఇంకోటి ఏం న్యూస్ అంటే, మేము వస్తూ వస్తూ మాకు ఎవరన్నా ఫోన్ చేసింది, డెలివరీ బాయ్ ఫోన్ చేసిండు.
వచ్చినాయి కానీ మనకు ఏం తీసుకొచ్చారు మళ్ళా?
ఏమొచ్చింది స్పెషల్?
అయితే శివాని వచ్చినందుకు మాకు ఒక గిఫ్ట్ పార్సల్. నువ్వు తెచ్చినావా లేకపోతే ఎవరైనా?
నేనే తెచ్చిన మీకు.
ఫస్ట్ ఫోన్ చేసిండు.
నాని ఆగు నాన్న, ఆగుర్రి ఆగుర్రి.
అరే ఏమన్నాడు ఫస్ట్ స్వామి ఫస్ట్ ఫోన్ చేసిండు, అయిపోయింది.
ఇప్పుడు ఓపెన్ చెయ్యిగా.
ఆగు ఆగు జర ఆగు, కొంచెం కొంచెం
ఆగు, ఓపెన్ చేసినాక పంపిస్తాను.
ఇక కిరణ్ ఓకే. ఇది వచ్చేసి స్వామి, ఇది కూడా మరి
చాలా రోజులు అవుతున్నాయి బాబు పార్సల్ రాక. యాక్చువల్లీ మనకి రేపు వచ్చేది ఉంది. అంటే నాని పాపకి కొన్ని సోప్స్, ఆమెకి ఇలాంటి సోప్స్ వాడొద్దన్నారని చెప్పి కొన్ని సోప్స్ ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే బుక్ చేసినాము ఆమె కోసం అని.
బుక్ చేసిన వాళ్ళేమో స్వప్న స్వామి అని బుక్ చేస్తారు, నేను బుక్ చేస్తేనేమో నా పేరు వస్తుంది అంతే.
అంటే ఈ రెండు నువ్వు బుక్ చేసినట్ట? అయితే ఇవి సోప్స్ ఒకటి డేట్స్ అనుకుంటా నాకు తెలిసి.
అయితే ఇవి సోప్స్ అనుకుంటా నాకు తెలిసి.
అయితే ఆగు, ఇదేంటి ఇది ఓపెన్ చేద్దాం. నాని ఓపెన్ చేయనా అది నువ్వు చిన్న మీరు ఇద్దరు కలిసి ఇది ఓపెన్ చేయరు.
మళ్ళీ
ఆమె అయితే దాచిపెట్టు.
కొత్త వస్తే తమ్ముడు బుక్ చేసిండు ఇది.
ఇదేంటిది? మైక్ ట్రైపడా.
ఎన్ని రోజులు అవుతుంది అది బుక్ చేసి, వామ్మో నేను ఎవరో బుక్ చేసి. అరే అరే ఆగురా జర ఆగురా జర్ర ఆగురా,
సరే సరే ఓపెన్ చేయండి.
నేను ఎవరు పంపించరు అనుకున్నా, అయిపోయాడు.
ఇది ట్రైపడా అయితే. అయితే నానిగానికి సోప్స్
అవ్వా ఇదిగో అల్లున్న చూడు.
సారీ ఫ్రెండ్స్,
ఏమున్నాయి అలా?
సారీ ఫ్రెండ్స్, ఇవన్నీ మేము బుక్ చేసుకున్నాము, ఎవరు మాకు పంపించినవి కాదు. నేను స్వప్నస్వామి అంటే నేను ఎవరో పంపించిరబ్బా అనుకున్నా, కానీ ఇది మాదే, మేము బుక్ చేసుకుంది.
అరే అయితే తమ్ముడు ఎప్పుడో బుక్ చేసినారు, క్యాన్సిల్ చేసిర్రు అన్నారుగా.
అరే డేట్స్
అయితే ఈమెకి డేట్స్ ఏంటి, నాని పాపకి డేట్స్ అలాంటివన్నీ దింపిమన్నారు.
ఆమె కోసం అని చెప్పి డేట్స్ బుక్ చేసిన అవే ఆమె. ఇవి సోప్స్ కూడా మేము బుక్ చేసినామే, ఎవరు బుక్ చేసినాయి కాదు ఫ్రెండ్స్.
యాక్చువల్లీ ఇవన్నీ రేపు రావాలిగా బావా, 24th రావాలి ఇవన్నీ.
నేను అదే అనుకున్నా.
అయితే ఇవాళనే వచ్చినాయి. ఇంక ఇవి డేట్స్ బుక్ చేసి అదా
1999, 2000 ఇది.
2000.
మనకు ఊరికే చేతులతో మైక్ పట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది.
2000.
అందుకని చెప్పేసి ట్రైప్యాడ్ ఇది ఎప్పుడో బుక్ చేసింది, చాలా రోజులు అవుతుంది, వస్తలేదు ఇది.
అందుకనే ట్రైపాడ్ బుక్ చేసిన. అయితే అది తమ్మునికి ఇచ్చేసేగా. అది క్యాన్సిల్ చేసిర్రు, అది అది అన్నీ చెప్పిర్రు, కానీ అది ఏది క్యాన్సిల్ కాలేదా?
అన్ని పేషెంట్ అయిపోయినాయిగా.
అన్నీ ఇప్పేసిర్రు.
రైట్.
ఇదెంత మామ?
అది ఏమరా 250 260 ఉంది అది.
సబ్బులు ఇవి, సబ్బులు
ఇవి మరి ఇవి వాడినాక తెలుస్తుంది.
ఇవి ఈమెకి సబ్బులు, బేబీ డౌన్.
బేబీ డవ్ ఇన్ని రోజులు
నాని పాపకి పియర్స్ వాడేటోళ్ళము. సో ఆమెకి
ఆమెకి ఏమైందంటే స్కిన్ ఎలర్జీ అయింది.
చాలా మంది అడుగుతురు.
స్కిన్ ఎలర్జీ అంటే డస్ట్ కానీ ఇంకొకటి ఏమంటారు
500.
ఆమెకి ఏడ పోయినా కానీ అన్ని క్లీన్ అండ్ నీట్నెస్ ఉంటేనే ఆమె మంచిగా ఉంటుంది మొత్తం.
ఏది ముట్టుకున్నా కూడా ఇక లేదు అంటే ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయి. అందుకని చెప్పేసి స్కూల్ పంపించలే, అంతే తప్ప ఇంకేం లేదు. ఏం టెన్షన్ పడకండి, don't worry.
పాపం మొన్న శిరీష ఏడ్చినందుకు అందరూ అన్నారు ఏమైంది.
అసలు అడ్మిట్ చేస్తారేమో అనుకున్నాము కానీ అడ్మిట్ చేయలేదు. సో నార్మల్గా ట్రీట్మెంట్ ఇంటికాడ జరుగుతుంది.
రేపు
కాకపోతే చాలా జాగ్రత్తగా ఉండాలి, అందుకని చెప్పేసి స్కూల్ పంపిస్తున్నాం, అంతే సింపుల్. అంతేగాని ఏం పెద్ద డోంట్ ఏం వరీ అవ్వకండి. నాకు చాలామంది మెసేజ్ కూడా చేస్తారు.
ఆమెకి చాలా మంది అంటే మస్తు మంది అందరూ కూడా అడుగుతున్నారు నాని పాపకి ఏమైందని చెప్పమంటే చెప్తలేరు, కానీ మీ డైలీ బ్లాగ్స్ అవి అన్నీ కంటిన్యూ చేస్తున్నారు అది ఇది అనేసి.
ఓపెన్ చేయకరు ఇప్పుడు పలిపోయిన ఇచ్చిరా. అయ్యో
కానీ అందుకే ఆమెనైతే స్కూల్ పంపిస్తలేము.
రైట్.
అయిపోయినాయి శిక్ష బట్టలు మడత పెట్టాడు.
అయిపోయినాయి ఇప్పుడు.
పొద్దున్న నుంచి ఎండకేసి సాయంత్రం టైంలో బట్టలు పిండుతున్నాం కాబట్టి నైట్ అంతా ఎండుతలేవు, మళ్ళీ పొద్దున ఎండ వచ్చినాకనే ఎండుతున్నాయి. అసలు ఇప్పుడు కూడా పిండి వేస్ట్ అనిపిస్తుంది, కానీ పొద్దునకి మనకు పని కావాలంటే ఇప్పుడు పిండుకోవాలి.
ఎక్కువ అవుతుంది.
అందుకని ఇప్పుడు పిండేసి వదిలేస్తే రేపు సాయంత్రానికి ఇవి మడత పెట్టుడు అవుతున్నాయి, అవి పిండుడు అవుతున్నాయి.
అవి ఇప్పుడు అవుతుంది.
ఇవన్నీ ఇప్పుడు చదరాలి. ఇల్లు అయితే గందరగోళంగా ఉంది, మస్తు పని ఉంది ఈరోజు. పానమంతా మబ్బు మబ్బు వేషాలతోటి మబ్బు మబ్బు ఉన్నాము. శిర్ష ముఖం చూడు ఒకసారి ఎంత మబ్బు ఉందో,
నిద్ర వస్తుంది, పడుకుందాం అనుకున్నాం కానీ పని ఉంది, పడుకోలేము.
మస్తు పని ఉంది. అంటే ఇల్లు నైట్ పడుకునేసరికి 12 అయింది.
నైట్ లేట్ పడుకున్నాము, 12 అయిపోయింది పడుకునేసరికి. మళ్ళీ తొందరగా మేల్కొచ్చింది 6 o'clockకి.
మళ్ళీ నిద్ర లేదు. ఇగో ఈ ఇంట్లో పనికి
వీళ్ళతోటి అయితలేదు.
ఈ పని అనుకుంటే ఇగో మధ్యలో వీళ్ళిద్దరు, ఇగో ఈయనే అవి చూసినావు, ఆయన ఏం తెలియని లాగా ఇద్దరు మంచిగా కూర్చున్న వాళ్ళని ఎట్లా కొడుతున్నాడు చూడు. రాగు క్రియాంశ అంటే క్రియాంశే ఉన్నాడు చూడగో సుశీల. చీపురు పుల్లలు పట్టుకొని మరీ వీళ్ళిద్దరిని కొడుతున్నాడు. నాని నువ్వు అట్లా దుంకొద్దు నాని, చెప్తే వినాలి నాని.
చూడమని కొట్టున్నాడు.
ఎవరిని కొడుతుండు? నిన్ను కాదురా, నిన్ను కొట్టకపోతే ఇంకొన్ని కొడతాడురా తమ్ముడు.
అలాగే లేను.
చెప్పురా, నీకు తమ్ముడు అంటే ఇష్టమా ఇష్టం లేదా?
అవును అయ్యో.
ఏంది దిద్దే? అరే నువ్వు చెడ్డ వేసుకున్నా చెడ్డ వేసుకున్నట్టే కనిపిస్తుందిరా. ఏడికి పోతున్నా నువ్వు? చూసిరా ఏం తెలియని లాగా ఎట్లా చేస్తాడు మొత్తము.
చిన్నుని కొడుతున్నాడు, నాన్న పాపని ఇద్దరిని కొడుతున్నాడు. సుశీల్ మళ్ళా వద్దు క్రియాంశ అట్లా అనొద్దు, పాప ఏడుస్తలేదు, పాప ఏడ్చినట్టుగా. ఆగో పాప ఏడిస్తే ఏమంట పాప ఏడుస్తే అట్లా ఊరికే అయ్యి అని అంటాడు.
సో ఇడైతే ఎల్లిపాయలు పొట్టు తీస్తూ ఉన్నారు. యాక్చువల్లీ ఎల్లిపాయల పొట్టుని ఎట్లా తీయాలంటే ఒక అదేం ఏం సంచి అంటారు దాన్ని, గోన
సంచిలో పోసి కొట్టాలి.
గోన సంచి.
సంచి, రైట్, గోన సంచిలో వేసుకొని కొంచెము
ఆల్రెడీ ఎండబెట్టినాయే బావా,
ఆయిల్.
ఎండబెట్టి, ముందుగా ఎండబెట్టాలి. ఫస్ట్ ఎండబెట్టి దాని తర్వాత గోన సంచిలో వేసి,
నువ్వు ఇట్లా మాలాంటి బుట్టలు వేసుకోవాలి.
లే ఆ గోన సంచిలో వేసి బడా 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 కింద కొట్టాలి.
ఇప్పుడు కూడా కొడతా బావా, అదే పని చేస్తా.
బండకేసి కొడితే ఇవన్నీ లూజ్ అయిపోతాయి. ఇదంతా పొట్టు అంతా లూజ్ అయిపోతుంది.
పొట్టు మొత్తం వచ్చేస్తుంది.
మా ఇంట్లో ఎక్కువ తీయాలంటే మా నాన్న తీస్తుండే వీట్లను.
అనుకో శిల్ప అదే పని చేద్దాం, టవల్
ఒక గోన సంచిలో వేసి పట్ట పట్ట కొట్టిన తర్వాత ఇవన్నీ అట్లా నడిస్తే ఎక్కువ పోదు, అట్లా నడిస్తే పోదు.
ఇంక ఇట్లా కూడా నలుస్తాడు బావ నాకు, ఇట్లా కూడా నలుస్తాడు.
ఇక కొట్టడం వల్ల ఇది ఏమవుతుందంటే ఈ పొట్టు ఈచుకోపోతుంది.
ఇచ్చుకోవాలి
ఈచుకోవడం వల్ల తీయడం ఈజీగా అయిపోతుంది. దాని తర్వాత ఆ గోన సంచిలో వేసి రాస్తుండే ఇట్లా, అట్లా రాయడం వల్ల ఇదంతా బట్టలు ఉతికినట్టు రాస్తుండే.
బట్టలు ఉతికినట్టు
అట్లా రాయడం వల్ల మొత్తము పొట్టంతా ఎగిరిపోతుండే, ఆల్మోస్ట్ 50% పోతుండే.
పొట్టు మొత్తం వచ్చేస్తుంది ఇక.
మళ్ళీ అవన్నీ 50% ఇవన్నీ ఏరుకొని ఇట్లా చేస్తుండే. ఇలా పక్కకేసి మళ్ళీ ఏవైతే మిగిలినవి ఉంటాయో ఆ మిగిలినవి అన్నీ మళ్ళీ అదే ప్రాసెస్ చేస్తుండే.
మళ్ళీ అట్లనే.
మనమేమో ఇట్లా తీయాలంటే ఒక రోజు అంతా పడుతుంది. అంటే ఇక మ్యాక్సిమం కోడళ్ళు అత్తలు ఏం చేస్తారు తెలుసా, టీవీ సీరియల్ పెట్టుకుంటారు, ఇవి ముంగడ పెట్టుకుంటారు, కథం.
లేకపోతే ముచ్చట పెట్టుకుంటూ కూర్చుంటారు.
లేకపోతే బయట కూర్చుంటారు, ముచ్చట పెట్టుకుంటారు, ముచ్చట పెట్టుకుంటా కూర్చుంటారు.
ఈ పని చేయాల్సి వస్తుంది.
ఇక ఈ పని ఈ బయట పెట్టుకొని కూర్చుంటారు.
బయట కూర్చున్నామా?
కొంతమంది కాదు కాదు కొంతమంది ఏం చేస్తారు తెలుసా, ఉట్టి ఎందుకు కూర్చుని పెట్టాలని చెప్పేసి బయట కూర్చుని పెట్టి అలా పని చెప్పాలని ఇట్లా తీసుకొని వస్తారు.
ఒక్కొక్కరు వస్తుంటారు బయట కూర్చుంటారు అని.
ఇవి తీసుకొని ముంగడ పెడతారు.
మన పెళ్ళప్పుడైతే, తమ్ముడు పెళ్ళప్పుడు నేను గీ నాయనమ్మ మస్తుగా చేసిన అల్లం ఎల్లిగడ్డ పొట్టు అయితే.
జర తీయరా అదవా. అందుకనే అమ్మమ్మ ఎప్పుడు వచ్చినా కూడా ఏం మనం ఏం తింటున్నా కూడా తినాలనిపిస్తుంది. అమ్మా తిన్నావా
ఇక అంటే కొంచెం ఏజ్ మనిషి కదా, పాపం అనిపిస్తుంది అలాంటి వాళ్ళకి, అందుకే పెట్టబుద్ధి అవుతుంది.
అంటే పెద్దవాళ్ళకి రెస్పెక్ట్, దాంతోపాటు మనం ఏమైతే తింటున్నామో అది 100% వాళ్ళకి పెట్టాలి
వాళ్ళు ఎంత తింటారు కానీ ఏదో మనం రెండు తింటే వాళ్ళు ఒకటి తింటారు అంతే. కానీ ఓ దానికి
అని పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు కూడా గుర్తు చేస్తూ ఉంటారు. బా ఈడ చూడు కథం ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయిపోయిందారా.
అయిపోయింది.
ఏమ్రా శివగా ఏమైందిరా, కొన్ని నోరు కాలుతుందా, పాలు తాగుతున్నావురా?
పాలు తాగుతుంది
సేమ్ హైట్లో ఉంటారు, సేమ్ మంచి వీళ్ళిద్దరు ఎక్కడ పోయినా ఇద్దరు మంచిగా సెట్ అవుతారు.
ఆమె సైకిల్ పెడితే
ఇంకోటి చందుగాడు వచ్చిందంటే ఇక ఈమె చందుగాని ఫేస్ సేమ్ ఉంటుంది, ఆమె కొంచెం ఈమె
ఇగో ఈమె చేసే శాస్త్రాలు మొత్తం అక్క పిల్లలు ముగ్గురు చేస్తారంట అట్లా. ఆ ముగ్గురు చేసే పోలికలు ఈమె దాంట్లో ఉన్నాయంట.
అవునా? ఎవరన్నారు? అక్క అన్నదా?
అక్కనే అన్నది.
అంటే
ఇగో ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో ఇప్పుడు ఏదైనా కోతి పనులు చేసింది అనుకో, మా తేజ్ కూడా గిట్లనే చేస్తుండేనే, ఊకే గిట్లనే చేస్తుంది మొత్తము అంటుంది. ఇంకేదైనా వేరే విషయంకి వచ్చిందనుకో, మా శివాని కూడా గిట్లనే చేస్తుంది, మా శివాని కూడా చిన్న ఉన్నప్పుడు గిట్లనే ఉండని అని.
అవునా శివ?
ఒక్కొక్క పనిలా ముగ్గురు పిల్లలు ఉన్నారట నాని అన్నట్లు.
శివుడు. అవునా నాని ఆల్రౌండరా నువ్వు? ఆల్రౌండ్.
కోతి శాస్త్రాలు అయితే మొత్తం తేజేనంట.
సో ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే స్వప్న అండ్ క్రియాంశు. ఏ క్రియాంశు
నోటితోటే తీస్తుండే ఏకంగా.
తీస్తున్నావారా?
మనకి ఇష్టం బాగా ఇష్టం.
ఆయనకి ఇట్లాంటి పొట్టు తీయడం అంటే చాలా ఇష్టం క్రియాన్స్కి.
ఉల్లిగడ్డ పొట్టు తీస్తాడు, ఈ పొట్టు వెళ్ళిపోయే పొట్టు తీస్తాడు.
ఎల్లిపాయలు
పొట్టు తీయడం అంటే చాలా ఇష్టం. ఏమైంది?
చాయ్
చాయ్ ఏమైంది? పెట్టిరా?
చాయ్ పై పైన ఉన్నది.
చాయ్ పెట్టినాము వాళ్ళకి, పాలు పోసి మాకు చాయ్ పెట్టుకున్నాము.
చాయ్ తాగొద్దని ఎన్నిసార్లు చెప్పినా ఇగో
సాయంత్రం పూట తాగుతున్నాం కదా బావా.
అటు చూడు క్రియాంశులు. మళ్ళీ రేపటి నుంచి వీడియోలు ఉండవురా ఇక 2 రోజులు 3 రోజుల దాకా.
బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ చెప్పిగా అమ్మమ్మలు ఇంటికి పోతుండు క్రియాంశు. బాయ్ బాయ్ చెప్పు క్రియాంశుకి. ఓకేనా క్రియాంశ్?
రేపు పొద్దున 11 గంటల బస్కి జంపు.
11 బస్కా? Okay right. నానిగా బాయ్. శివుడు నేనున్నారా నీకు? ఓకేనా? వాళ్ళు పోతే పోని అత్త, పోతే పోనీరా అత్త, మనం ఉన్నాం. ఓకేనా?
అయ్యో నువ్వు ఉన్నాక ఇంకేంది మాకు, మేము లేకుండా సరే శివానికి.
మరి
అంటే వాళ్ళకి ఎక్కువ మామలే ఇష్టం అత్తల కన్నా. అందుకే ఎక్కువ మామలు మామలు అప్పటి నుంచి నా పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నా కానీ మాతో మాట్లాడతారు చేస్తారు.
మా అవును
కానీ ఇక మామలతో అయితే కొట్టుకుడు డిషుమ్ డిషుమ్ అన్నీ మామలతో నడుస్తాయి కదా.
మామలతో ఎక్కుంటారు. ఓ క్రియాన్ చాలా పోయేదిరా రే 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 ఓ బుడ్డ బాబు, ఎందుకు ఏమైంది?
గడగ టవల్ అనుకో పోసి కొడతా.
కొడతావా నువ్వు కూడా అట్నే చేస్తావా?
మరి ఇప్పుడు టైం లేదు బావా. అయ్యో
ఇంకేమైనా ఉన్నాయా శిరీషకి ఏమైనా చెప్పాల్సినవి? అన్నీ చెప్పేసి మళ్ళీ మీకు ఇబ్బంది పెట్టకు.
ఇంకే అందుకే అల్లం ఎల్లిగడ్డ పొట్టు రేపు ఇబ్బంది అవుతుందని ఇవాళ తీసేస్తున్నా.
ఓకే రైట్, నేను షెడ్ కాడికి పోతున్నా మరి, బాయ్. రైటా?
మామ నేను వస్తా.
అయ్యో ఏమైంది?
చూసినా షెడ్ కాడికి అనేసరికి ఇద్దరు.
షెడ్ కాడికి అనేసరికి లేచి నిలబడ్డారు చూసినావా? 1 2 ఈడ నేను మామ నేను వస్తా కథం నిలబడ్డాడు.
నువ్వు ముందు పాలు తాగు నాని, తాగినాక ఇగో పాలు తాగు, పాలు తాగితే తోలుకోపోతాడు.
నాని పాలు తాగు, నువ్వు పాలు తాగుతా తోలుకోతా నాని ఫస్ట్,
మళ్ళీ 2-3 రోజులు మనం ఉంటాం కదా.
నీ ఇష్టం నాని. ఇక లేచినాడు కూర్చుండు, అయిపోయి ఫిక్స్ అయిపోయింది ప్లేస్.
రాస్తున్నావు.
ఎయ్ ఆహా అయ్య్
శివనక
ఎయ్
పోరా.
బట్టలు ఉతుకుతుంది అక్క.
బట్టలు ఉతుకున్నట్టు ఉంది సేమ్ పొజిషన్.
ఇంతసేపు కూర్చున్నాగా
ఇంకా అక్క చాయ్ తాగాక ఇక
చాయ్ కొంచెం కొంచెమే తాగుతున్నట్టురుగా. అబ్బా
అలా అవి వేసుకో.
చిన్న క్లాస్ బావా
మయ్యా అబ్బా చిన్నగా ఉన్నాయి గ్లాసులు, లొట్ట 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 లీటర్ లీటర్లు ఉన్నాయి అవి.
అవి అప్పట్లో ఎట్లా తాగుతుంది బాబు అయిపోయింది.
వావ్, ఇదిగో ఇట్లా ఇట్లా ముద్ద ముద్ద కొడితే కథం అయిపోయాయి. ఒక్కసారి ఈడికెళ్ళి అటు అన్నామంటే మొత్తం సగం వెళ్ళిపోతాయి. అట్లా అట్లా కాదు, అట్లా కాదు,
వస్తలేదు బాబా అట్లా.
నలుస్తుంది.
నలుస్తే వస్తాయి అవి.
ఎట్లా నడవాలో అర్థమవుతుంది బాబా.
అట్లనే పెట్టు. రైట్ నాడు. ఏయ్ బట్టలు బట్టలు ఉతికినట్టు ఉతుకు, వస్తలే నీకు.
అంటే టవల్ నేను చేసుకున్నా, పెద్దగా చేసుకోవాలి.
అరే నువ్వు పాలు తాగినావా చాయ్ తాగినావా?
ఆయన చాయ్ తాగుతాడట.
చాయ్ తాగుతావా? పాలు తాగవా?
పాలాల నాకు పాలు ఉంటే
నాని పౌడర్ ఎంత మంచిగా ఉంది బావా. ఆ దాగమంటే మాకు అది మంచి లేదు, నా దాగా.
ఎవరిష్టం వాళ్ళది.
ఆయన అంటే ఆయనకి చాక్లెట్ ఫ్లేవర్ కనిపించాలి. మన నాన్నగారికేమో
So friends, how to remove గార్లిక్ పొట్టు అంటే ఇది కొట్టేరి, ఇది వచ్చేస్తుంది.
garlic పొట్టు. ఇట్లా వచ్చేసి
how to remove garlic పొట్టు, రైట్.
Swapnaswamyvlogs.
పక్కన Swapnaswamyvlogs అని కొట్టిరు, వచ్చేస్తుంది ఇది.
ఎందుకంటే మళ్ళీ వేరే వేరే ఛానళ్ళు వస్తాయి.
రైట్, అవును.
పక్కన Swapna how to remove garlic అని కొట్టి ఇన్ Swapnaswamyvlogs ఇన్ తెలుగు అని కొట్టు.
గార్లిక్ పొట్టు రిమూవ్.
అట్లా కొడితే మా ఛానల్ వస్తుంది, మా గార్లిక్ పొట్టు ఎట్లా తీసిన అది కూడా వస్తుంది.
రైట్, అవును. కాలిందారా సుర్రుమన్నదా? Very good boy.
So friends, ఈ వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ బాయ్ బాయ్.